Andhra Ooty News స్వాగతం.
గిరిజన ప్రజల ఆరాధ్య దైవం మోదకొండమ్మ అమ్మవారి ఆలయంలో విలువైన ఆభరణాలు, హుండీలో నగదు దొంగతనానికి గురికావడం సంచలనంగా మారింది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఒక పర్యాయం ఇదే ఆలయంలో దొంగతనం జరగగా ఇప్పటికీ దొంగలు పట్టుబడలేదు, చోరీ సొత్తు రికవరీ కాలేదు. వివరాల్లోనికి వెళ్తే శుక్రవారం అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో పాడేరు మండలం చింతలవీధి గ్రామంలోని మోదకొండమ్మ అమ్మవారి ఆలయం ప్రధాన ద్వారం దొరల్లా తెరిచి దొంగలు లోనికి ప్రవేశించారు. ఆ తర్వాత రెండు హుండీలను భద్రంగా పక్కన పెట్టి అమ్మవారి గర్భగుడిలోనికి చొరపడ్డారు. అమ్మవారికి అలంకరించిన పదిహేను తులాల వెండి, రెండు జతల నల్లపూసలు, శతమానాలు, శతగోపంతో పాటుగా వెండి పాదాలు దొంగలించారు దొంగలు. తెల్లవారుజామున ఆలయ పూజారి గుర్తించి కమిటీ పెద్దలకు చెప్పడంతో పోలీసులకు సమాచారం అందించారు. పోలీస్ క్లూస్ టీం బృందం ఆలయ పరిసరాలు అమ్మవారి వద్ద క్షుణ్ణంగా పరిశీలించి ఆధారాలు సేకరించారు. దొంగలు పట్టుబడే ఆధారాలు లభ్యమైనట్లు తెలుస్తోంది.
అసలు దొంగతనం ఎట్లా జరిగిందండి?
చింతలవీధిలో రాత్రి సుమారు పదకొండు ఆ టైంలోనే ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దొంగతనం చేశారు. ఒక పదిహేను తులాలు వెండి, నల్లపూసలు నల్లపూసలు ఒక రెండు రెండు జతలు, శతమానాలు, శతగోపము, రెండు ఉండీలు కూడా తీసుకుని వెళ్ళి గుడి పక్కన ఉన్న ప్రాంగణంలోనేమో ఎరగొట్టేసి ఆ రెండు అక్కడ పరిచేశారు. వెండి పాదాలు కూడా దొంగలించడం జరిగింది. ఉదయాన్నే పంతులు పంతులమ్మ గారు గుడి తీయడానికి రాగానే అక్కడ తాళాలు అయ్యి ఎరగొట్టి ఉండబోతారికి ఆవిడ మా ఇంటి దగ్గరకు వచ్చింది. మా ఇంటి దగ్గరకు వచ్చి ఇలాగా గుళ్ళో సామాన్లు పోయి అని తలుపులు తీసేసానని చెప్పబోతారికి ఆవిడ చోరీ జరిగిందని చెప్పబోతారికి అప్పుడు ఒకటాఒకటిన నేను మా మా కమిటీ వాళ్ళందరికీ నేను ఫోన్లు చేసి చెప్పడం జరిగింది.
చోరీ జరిగింది.
వాళ్ళందరూ గుడి దగ్గరకు వచ్చి చూడగా ఈ సామాన్లు ఏమి తాళాలు అయ్యి ఏమి తీసి ఉండబోతారికి ఏమీ తెలియక సిఏ గారికి ఫోన్ చేసి సిఏ గారికి ఇలా చెప్పగా మళ్ళీ మళ్ళీ మేము కమిటీ వాళ్ళం అందరం పోలీస్ స్టేషన్కి వెళ్ళి సిఏ గారితో మాట్లాడి ఇక్కడికి వచ్చి పోలీసు వాళ్ళు ఏమో క్యూ క్యూ ట్యూబ్తోనే చెక్ చేయడానికి వచ్చారు.
తెలియలేదు. గుడి దగ్గర
గతంలో కూడా ఒకసారి ఇదే ఆలయంలో దొంగతనం జరిగినట్టుంది.
రెండు వేల పంతొమ్మిది ఆ టైంలో కూడా ఇలాగే గుడిని కొత్త మార్చిలోనే అదే సేమ్ ఈ టైంలోనే సరే మార్చిలో జరగడం జరిగింది, దొంగతనం జరిగింది.
మార్చిలో జరిగింది. మార్చి మార్చి
అప్పుడేం దొరికారు దొంగలు? అప్పుడు
అప్పుడు కూడా ఎవరు దొరకలేదు. మాకు తెలియలేని విషయం ఏంటంటే అప్పుడు మేము హడావిడిగా గుడి అది కడిగేయడం వలన వాళ్ళు దాన్ని పోలీసులు ట్రాప్ చేయలేకపోయారు.
పోలీసులు ట్రాప్ చేయలేదు.